Good morning friends. పొద్దున్నే ఒక కామెంట్ చూసా. ఇంతకుముందు చాలామంది చాలా రకాలు పెట్టారు. ఏంద్రా బాబు నీ ఫుడ్ కావాలా, చూడలేక చస్తున్నాం, ఫోన్ ఆన్ చేస్తే నువ్వే కనపడుతున్నావు అని అంటున్నారు. అసలు ఇప్పుడు మేము ఉండే ఇంటి దగ్గర ఉదయాన్నే ఒకరు పెద్దగా అరుస్తారు, తోటకోర్ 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 అంటారు ఒకరు. ఇంకొకరు తోటకోర్ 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 ఆకోర్ ఆకోర్ అంటారు ఇంకొకరు. ఇంకొకరు ఇంకొకరు వచ్చేసి ఇంకొక రకంగా అరుస్తూ కూరగాయలు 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 అని అరుస్తూ ఉంటారు. ఇవన్నీ నేను ఉదయం ఆరు గంటల నుంచి నిద్రలేసి నిద్ర కాసేపు పనుకుందామన్నా ఈ శబ్దాలన్నీ వినపడుతుంటాయి. ఇంక ఇది అయిపోయే లోపల మాకు ఉండేది పెద్ద అపార్ట్మెంట్ కాబట్టి పైనుంచి దంచటము, కింద నుంచి ఏదో ఒక శబ్దాలు వినపడుతుంటాయి. ప్రశాంతంగా పనుకోవాలంటే నిద్ర భంగం కలుగుతుంది. మరి భంగం కలగకుండా ఉండాలంటే ఊరు బయటికి పోవాలి. ఊరు బయటికి పోతేనేమో అక్కడ భయం, అక్కడ పురుగు బుట్ర అని ఉంటాయి. సమాజంలో నివసించేటప్పుడు బ్రదర్ ఇవన్నీ తప్ప, మనం సమాజంలో నివసించేటప్పుడు ఇవన్నీ తప్పదు. ప్రశాంతంగా ఉండాలంటే సమాజాన్ని విడిచిపెట్టి పోవాలి. ఎక్కడికి వెళ్ళాలి? అడవిలోకి వెళ్ళి తపస్సు చేసుకోవాలి. ఆడ కూడా క్రూర మృగాలు లేకుండా చూసుకోవాలి, లేకపోతే అవి కూడా డిస్టర్బెన్స్ చేస్తాయి, అవి కూడా అంటాయి అన్నమాట. అందువల్ల మనిషికి ప్రశాంతత కావాలంటే భూమి మీద ఉన్నంతకాలం ప్రశాంతత అనేది దొరకదు. అందుకే మన వాళ్ళు ఏమంటారంటే ఏకోజామున నాలుగు నాలుగు గంటలకు బ్రహ్మముహూర్తంలో వేసి ధ్యానం చేయమంటారు. ఎందుకంటే ఆ టైంలో అందరు నిద్రమత్తులో ఉంటారు కాబట్టి నిశ్శబ్దంగా ఉంటుంది వాతావరణం. సూర్యుడు బయటకు వచ్చిన కాంచి సాయంత్రం సూర్యుడు అస్తమించే వరకు ఈ శబ్దాలు ఈ సౌండ్లు అన్నీ వినపడుతూనే ఉంటాయి. మీరు యూట్యూబ్ కాబట్టి అన్స సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లేకపోతే not interest అని నొక్కొచ్చు. నొక్కితే నా వీడియోలు మీకు రావు. మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది ఫుడ్ వీడియోలు చూపించడానికి, మిడిల్ క్లాస్ జీవన శైలి ఎలా ఉంటుందో చెప్పడానికి. అందుకని ఇప్పుడు చూపించట్లేదు. ఈరోజు మా ఆవిడ ఇంట్లో పెసర దోశ పోసింది, ఉల్లిపాయ వేసి. పెసర దోశ సూపర్గా ఉంది. కనపడుతుంది మీకు దోశ? కనపడితే నేనేం చేయలేను.
వాళ్ళకి అవి చూస్తుంటే నోరూరి అందుకులే మా అలాంటి కామెంట్లు పెట్టేది.
మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాన్ని చేయాలి. అవతల వాళ్ళకి కొంతమంది నచ్చింది, కొంతమంది నచ్చదు. నా వీడియో మహా చూస్తే ఎంతమంది చూస్తారు? పదిహేను వందల మంది, రెండు వేల మంది, రెండున్నర వెయ్యి మంది. వాళ్ళు రెగ్యులర్గా ఇష్టపడుతున్నారు కాబట్టి నేను అలాంటి వీడియోలు చేస్తున్నా. వాళ్ళు అవి ఇష్టపడలేదనుకో వేరే వీడియోలు చేస్తా. ఫుడ్ అంటే ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే ఏమంటారు, కోటి విద్యలు కూటి కొరకు అంటారు కదా. అందువల్ల ఫుడ్ అనేది ఇంట్రెస్ట్ చూపిస్తుంది కాబట్టి ఫుడ్ వీడియోలు పెడతా. ఫుడ్ వీడియోలు పెట్టినందువల్ల నాకు కూడా ఫుడ్ వీడియోలకు వచ్చే పేమెంట్ మిగతా వాటికి పెద్దగా రావు. మోటివేషన్ వీడియోలకి ఫుడ్ మోటివేషన్ అంటే ఏం చెప్తాం, రోజు రోజు చెప్పలేం కదా.
ఈ ఫుడ్ వీడియోలు పెట్టడం వల్ల ఏంటంటే నేను పరోటా కిచిడి మానుకున్నా, మీకు తెలుసో లేదో ఆ సంగతి. ఎందుకంటే పరోటా మైదా, పరోటా మైదా, పరోటా మైదా అని వాళ్ళు చెప్పంగా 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 నేను దాదాపు ఒక సంవత్సరం పాటు సంవత్సరం పాటుని ఈ మధ్య ఆపేశాను. ఎందుకంటే చెవులకు అదే నాటుకుపోయి నాటుకుపోయింది అన్నమాట నాకు, అయినంగా అయినంగా అయినంగా. అందువల్ల ఫుడ్ వీడియోలు పెట్టడం వల్ల ఏంటంటే రాత్రి బయట బోండా తెచ్చి ఇడ్లీ తెచ్చా. బయట ఫుడ్ తినద్దు బ్రదర్ అంటున్నారు కొంతమంది. నిజమే, ఆ బోండాలు తింటే నేను గీరుకోలేక అల్లాడా, ఎలర్జీ వస్తుంది నాకు బయట ఫుడ్ తింటే. మీరు చెప్పింది కూడా నిజమే, ఎందుకంటే కాయ కాయ చేసే నూనెలో కాబట్టి. కొన్ని మంచి విషయాలు తెలుస్తుంటే ఇక్కడ ఇంకా కొన్ని రోజులు పోతే బాత్రూంలో వీడియోలు పెడతారా? ఎందుకు పెడతాం చెప్పండి? ఇది ఫుడ్ కాబట్టి పెడతాం, దానికి దీనికి సంబంధం ఏంది?
ఆ కామెంట్ పెట్టి బాధ పెట్టాలని పైశాచికానందంతో ఉండే వాళ్ళు ఉంటారులే.
ఒక విషయం నేను చెప్తా మీకు. మనం ఎదుటి వాళ్ళని బాధించాలనుకుంటాం, కానీ వాళ్ళు బాధపడకపోతే మనమే తిరిగి బాధపడతాం. ఎదుటి వాళ్ళ ఎదుటి వాళ్ళని సంతోష పెట్టాలనుకోండి, మంచి కామెంట్ పెట్టి వాళ్ళు సంతోషపెడితే ఆనందంలో మనకు కూడా బాగుంటుంది. అలాగా ఇప్పుడు మనం ఎదుటి వాళ్ళని బాధిస్తే మనకు కూడా తిరిగి బాధే వస్తుంది. మన ఎదుటి వాళ్ళని సంతోషపెడితే తిరిగి మనకు సంతోషం వస్తుంది. ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని క్రోధంతో కొన్ని విషయాలు మనిషికి ఆరోగ్యానికి మంచిది కాదు. సమాజంలో చాలా మనకు నచ్చవు, మనకు నచ్చినట్టుగా సమాజం ఉండదు. సమాజాన్ని పట్ట సమాజానికి తగ్గట్టే మనం ఫాలో అవ్వాలి. సమాజాన్ని మనకు నచ్చినట్టు ఎలా ఉంటుంది? నేను చెప్తున్నా కదా, పొద్దున్న లేస్తే ఎన్నో శబ్దాలు, అవుట్లు పిలుస్తుంటారు. ఇటు కళ్యాణ మండపంలో పెళ్లి జరిగేటప్పుడు అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు అవుట్లు పిలుస్తా, ఊరేగింపులు, బ్యాండ్ మేళం, ఈ డ్రమ్స్ శబ్దాలు తెగ వస్తుంటాయి. ఈ పక్కన ఎక్కడ డీజే పెడతారు, వాళ్ళు సౌండ్ పెడతారు, రకరకాల శబ్దాలన్నీ వస్తుంటాయి. మేము ఉండే ఇంటి దగ్గర ఇల్లు ఖాళీ చేసిపోయినా అక్కడ కూడా వస్తాయి. ఒక్కోసారి ఒక రకం. ఊరు చివరికి వెళ్తే అక్కడ భయంగా ఉంటుంది. ఊర్లో ఉండాలంటే ఇవన్నీ భరించాల్సింది తప్పదు, ఈ సందళ్ళు, ఈ శబ్దాలన్నీ మనకు నచ్చవంటే అట్ట కుదిరింది. దీపావళి పండుగ వచ్చింది, నాకు నచ్చదు వాస్తవంగా. ముందుగా అవుట్లకి ఊపిరాడదు నాకు. అట్టని మనకు అక్కడికి ఊపిరి ఆడకపోతే తలుపులు వేసుకుని కూర్చోవాలి, అది ఊరు బయటకు పోయి కూర్చోవాలి. వాళ్ళని పండగ చేసుకోవద్దంటే ఎలా?
అదే కదా.
సంక్రాంతి పండుగ వచ్చింది, అందరూ పిండి వంటలు చేసుకుంటారు, నాకు నచ్చదు, ఎందుకంటే నా దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి. అంత మాత్రం అందరూ పండుగ చేసుకోకూడదంటే ఎట్టయిద్ది? నచ్చబదే కరెక్ట్ కాదు కదా. మన వరకు మనం ఇంట్లో తలుపులు వేసుకొని కూర్చోవాలి.
బయటికి పోయి చూడకుండా. నాకు నచ్చలేదు ఈ పండుగ చేద్దంటే ఎట్ట కుదిరి చెప్పండి. ఇక్కడ నచ్చని విషయాలు చాలా ఒక మనిషికి ఒక మనిషికి పడదు, ఎవరికి ఎవరితో పడదు. ఎప్పుడు కలబడి నిలబడి ఏలుకో ఇప్పుడు మనకంటూ ఒక స్థానాన్ని. నీకు నచ్చకపోవచ్చు, ఇంకొకరు నచ్చచ్చు, ఏ విషయమైనా కానీ. అందువల్ల మనకు నచ్చని అవతల చేయకూడదు అనుకోవడం అజ్ఞానం, మనకు నచ్చనప్పుడు వారు పక్కకి వెళ్ళిపోవడం జ్ఞానం. కుక్కలు అరుస్తున్నాయి, ఒకటే గోల చేస్తాయి అర్ధరాత్రి రెండు గంటల దాకా. ఏం చేయగలం? వాటిని వాటిని ఏమైనా చేయగలమా?
అవును, ఈ మధ్య నైట్ అసలు నిద్రపోనివ్వట్లే.
వాటిని ఏమన్నా అంటే జంతు ప్రేమికులు వచ్చేస్తారు. ఏమనలేం, భరించాలి, సహించాలి. కోతులు వస్తాయి, చెత్త డబ్బాలన్నీ పడేసిపోతాయి. ఏం చేయగలం? అదేమనంటే అంతే. వాటికి హక్కు ఉంది ఇక్కడ, బతికే హక్కు. మనమే జాగ్రత్తగా ఉండాలి.
మా వీడియోస్ నచ్చినప్పుడు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి కొంతమందికి.
కోడి పలావ్ అక్కడెక్కడ మైకు పెడతారు, యాభై తొమ్మిది రూపాయలకి తిన్నంత కోడి పలావ్, యాభై తొమ్మిది రూపాయలకి తిన్నంత కోడి పలావ్. అది ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు ఏడు గంటల దాకా రన్నింగ్ అవుతానే ఉంటుంది. మనకి ఇక్కడ ఇంత దూరంలో ఉన్న మాకే అదే పని కనపడుతుంటే ఇంకా ఆ పక్కన ఉన్న వాళ్ళ పరిస్థితి చూడండి. అది ఎవరు ఆపించాలి, ఎవరి చేతిలో పని అది? ఇలాంటి ఎన్నో జరుగుతుంటాయి రోడ్డు అన్న తర్వాత, ఊరన్న తర్వాత. అన్నింటినీ మనం ఆపించలేము, అన్నిటినీ మనం వ్యతిరేకించలేము. పక్కగా తప్పుకొని పోవడం తప్ప. ఒక్కోసారి సహించాలి, భరించాలి కూడా. నా యూట్యూబ్ ఛానల్ అంటారా, మీరు అన్హైడ్ చేసుకోవచ్చు, అది ఏమంటారు, అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Not interest అని నొక్కితే నా వీడియోలు మీకు రావు. నాకు నచ్చని వాళ్ళ వీడియో నేను not interest అని నొక్కుతా, ఇంక నాకు రావట్లే. ఫస్ట్లో తెలియదు అది. మనకి లైవ్లో వేరే వాళ్ళు చెప్పారు, not interest అని నొక్కండి, పైన మూడు చుక్కలు నొక్కితే కింద ఇంట్రెస్ట్, not interest, harassment అని వస్తుంది, దాంట్లో not interest అని నొక్కండి, మీకు వాళ్ళ వీడియోలు చూపిస్తామన్నారు. అప్పటి నుంచి మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. నాకు నచ్చని వాళ్ళ వీడియోలు నేను చూడటంలా, ఎందుకంటే నాకు నచ్చదు. ఆప్షన్ యూట్యూబ్లో ఉంది, కానీ ఇక్కడ సొసైటీలో మనకు ఆప్షన్ లేదు. మనకు నచ్చనట్టు జీవించడం ఇంకో ఊరు వెళ్ళిపోవాలి, లేకపోతే ఇంకో బజార్ వెళ్ళిపోవాలి, అన్నది చాలా కష్టంతో కూడిన పని. ఇక్కడ ఏముంది, not interest అని నొక్కితే అయిపోయింది.
దోశ తెచ్చానమ్మా.
పెసరట్టు రెండు ఉల్లిపాయ తిన్నా, సాదా తిన్నా ఇంట్లోనే.
చాలా ఇంకోటి
అంత తిన్నా. ఇప్పుడు ఇక్కడ డబ్బులు లెక్కేసుకొని పనిలే, చాలు
చట్నీలు.
చాలు. కొన్నిటిని తప్పించుకోగలం, కొంతని ఒప్పించుకోగలం, కానీ కొన్నిసార్లు మటుకు రాజీ పడాలి, తప్పదు.
ఫోన్ చూడంగానే నేను ఆ ఛానల్లో చూపించే పని నాకు లక్షల్లో సబ్స్క్రైబర్లు ఉండేవారు. వాస్తవంగా అంత లేదు నాది.
తిండి కావాలంటారే వాళ్ళు ఏమో తినకు తిండి తినకుండా బతుకుతున్నారా? నాకు అర్థం కాల. అందరూ తినేగా బతకాల్సింది.
మిడిల్ క్లాసు జీవితాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఉదాహరణ నా వీడియోలు. అంటే చాలామంది ఇలాగే ఉంటున్నారు, మనమే కాదు చాలామంది ఇలాగే ఉంటారు, మిగతా వాళ్ళు అనుకుని సంతోషపడతారు అన్నమాట. ఇది ఈరోజు వీడియో. ఈరోజు మా ఇంట్లో పెసరట్టు, ఉల్లి పెసరట్టు, తర్వాత ఒక సాదా దోశ కూడా తిన్నా. దీనికి లెక్కేం లేదు, బయట కొనుక్కొచ్చుకుంది కాదు కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చని వాళ్ళు మటుకు not interest అని నొక్కండి. ఇది నేనే చెప్పాలి మీకు, అది కూడా. ఉంటా, బాయ్.